అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Prabhas హీరోగా కల్కి two eight nine eight A D movie release అయింది. ఫస్ట్ డేనే సూపర్ హిట్ టాక్ వచ్చింది. నాగశ్విన్ టేకింగ్ కి అంతా ఫిదా అవుతున్నారు. బాలీవుడ్ కి బాబులా హాలీవుడ్ కి అమ్మో అనిపించేలా ఉంది అంటున్నారు అంతా. కానీ మన డైరెక్టర్లు ఇలా mythology బ్యాక్ డ్రాప్ తో చేసే మూవీలు అన్నీ కామన్ గా కాంట్రవర్సీ అయిపోతున్నాయి. అలాగే ఈ మూవీలో కూడా కాంట్రవర్సీ టాపిక్స్ ఉన్నాయి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. నాగశ్విన్ మూవీని అమేజింగ్ గా క్రియేట్ చేశాడు. కాకపోతే mahabharatamలో దుష్ట చతుష్టయంలో ఒకటిగా పిలువబడే కర్ణుడిని హీరోగా చేశాడు. పైగా అశ్వత్థామ పాత్రతో అర్జునుడి కంటే కర్ణుడు గొప్పవాడు అని ఈ మూవీలో చెప్పిస్తాడు. దీంతో అయ్యిందా కాంట్రవర్సీ అయ్యింది. అర్జునుడి కంటే కర్ణుడు మహావీరుడు, అంతకంటే పెద్ద కాంట్రవర్సీ ఏముంటుంది? Arjuna versus Karna who is great అన్న డిస్కషన్ ట్రెండ్ అవటం మొదలైంది. ఈ వీడియోలో ఈ కర్ణ వర్సెస్ అర్జున టాపిక్ ని క్లారిటీగా మనం కూడా చూద్దాం. mahabharatamలో కో విలన్ కర్ణుడు, దుర్యోధనుడు మెయిన్ విలన్. అసలు mahabharatamలో నెగిటివ్ రోల్ అయిన కర్ణుడిని మన డైరెక్టర్లు పాజిటివ్ గా చూపించాలని ఎందుకు అనుకుంటున్నారు? అసలు ఈ పని ముందుగా చేసింది ఎవరో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. మన నవరస నట సార్వభౌమ విశ్వవిఖ్యాత సీనియర్ ఎన్టీఆర్ గారు దానవీర శూరకర్ణ మూవీలో కర్ణుడిని హీరోగా చూపించిన తర్వాతి నుండి కర్ణుడు అర్జునుడి కంటే గొప్పవాడైపోయాడు. ఆ మూవీలో కర్ణుని పాత్రను ఎన్టీఆర్ గారు పోషించారు కాబట్టి అందులో కర్ణుడు అర్జునుడి కంటే గొప్పవాడైపోయాడు. అప్పటి వరకు అర్జునుడిని గొప్పవాడిగా చూసి చూసి అలవాటై ఉన్న ప్రేక్షకులకి రొటీన్ కి భిన్నంగా కర్ణుడిని హీరోగా చూసేసరికి చాలా థ్రిల్ అనిపించింది. డిఫరెంట్ గా ఉండాలి, డిఫరెంట్ గా ఉండాలి అని మూవీ క్రియేటర్స్ తపించిపోతూ ఉంటారు. మరి డిఫరెంట్ అంటే ఇదేగా, రొటీన్ కి భిన్నంగా అసలైన హీరోని విలన్ గా, విలన్ ని హీరోగా చూపించడమే చాలా పెద్ద డిఫరెంట్. నాగశ్విన్ ప్రభాస్ ని అర్జునుడిగా కూడా చూపించవచ్చు, బట్ జనాల్లో క్రేజ్ కర్ణుడికి ఉంది. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారి దయ వల్ల కర్ణుడి రేంజ్ నెక్స్ట్ లెవెల్ కి వచ్చిందిగా. మరి కర్ణుడికి ఫ్యాన్ ఫాలోయింగ్స్ మామూలుగా ఉండదు. ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోలో కర్ణుడి కంటే అర్జునుడు ఎలా గొప్పవాడో వివరించబోతున్నాను కదా. ఇలా వివరించిన తర్వాత ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఎందరు బూతులు తిడుతూ కామెంట్ చేస్తారో చూడండి. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కర్ణుడికి. ఒకటి ప్రభాస్కి టాప్ లెవెల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఇటు కర్ణుడికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇద్దరి ఫ్యాన్స్ ని ఇక్కడ ఒకటి చేయడం మూవీ క్రియేటర్స్ వెర్షన్ లో ఇది వర్కౌట్ అయ్యే ఐడియానే కదా. ఇప్పుడు మనం నాగార్జున రాంగ్ చేశాడు, కర్ణుడు అర్జునుడి కంటే ఎలా గొప్పవాడవుతాడు అన్నామనుకోండి, మూవీలో అర్జునుడి కంటే కర్ణుడు గొప్పవాడు అని ఎవరంటారు? అశ్వత్థామ అంటాడు. mahabharatamలో అశ్వత్థామ ఎవరో తెలుసు కదా ఫ్రెండ్స్. అశ్వత్థామ కూడా కర్ణుడిలాగే దుర్యోధనుడి అనుచరుడు. కురుక్షేత్ర యుద్ధం క్లైమాక్స్ లో దుర్యోధనుడి కోసం ఏమైనా చేయాలని వెళ్లి నిద్రపోతున్న ఉప పాండవులను చంపుతాడు అశ్వత్థామ. ఈ దుర్యోధన, శకుని, కర్ణ, అశ్వత్థామ వీరిది ఒక బ్యాడ్ బ్యాచ్. అందుకే కల్కి మూవీలో అశ్వత్థామ కర్ణుడే గొప్ప వీరుడు అంటాడు, ఎందుకంటే కర్ణుడు తన బ్యాచ్ వాడే కాబట్టి.
తన బ్యాచ్ వాడిని తాను పొగుడుకున్నాడు, it's natural కదా, దానికి నేనేం చేస్తాను అని నాగార్జున అనవచ్చు కదా. సో ఇదన్నమాట లాజిక్. రియల్ భారతంలో కర్ణుడు అశ్వత్థామ ఇద్దరివి నెగిటివ్ రోల్స్. వీరిని మూవీలో పాజిటివ్ గా చూపించడం డిఫరెంట్. ప్రేక్షకులకు డిఫరెంట్ కావాలి కదా మరి. అక్కడ విలన్స్ గా ఉన్నవారు ఇక్కడ హీరోలు కావద్దని ఏమిటి? అక్కడ పాపాలు చేసిన వారు రియలైజ్ అయ్యి ఇక్కడ పుణ్యాలు చేయకూడదు అని ఏముంది? అయితే కాంట్రవర్సీ ఇది కాదు. కాంట్రవర్సీ ఏమిటంటే అర్జునుడి కంటే కర్ణుడు గొప్పవాడా కాదా అన్నది. వ్యాస మహర్షి mahabharatam రాశాడు. అందులో పాండవులను ధర్మం కోసం పోరాడేవారిగా, దుర్యోధనుడు మొదలైన వారిని అధర్మపరులుగా చూపించాడు. కర్ణుడు ఎటు చేరాడు వీరిలో? దుర్యోధనుడి వైపు చేరాడు. అంటే అధర్మంతో చేరాడు. చేరక ఏం చేస్తాడు? అతడు ఒక రథసారథి కొడుకు అని అతడిని అవమానానికి అగౌరవానికి గురి చేశారు అంతా. ఆ సమయంలో దుర్యోధనుడు అంగరాజ్యం ఇచ్చి ఆదుకుని గౌరవించాడు. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడితో చేరక ఏం చేస్తాడు? న్యాయమే కదా అంటారు కర్ణుడి ఫ్యాన్స్. ఈ లోకంలో అవమానం పొందిన ప్రతి ఒక్కరూ, అవకాశం దొరకని ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని తిట్టుకుంటూ ఏమిటి ఈ లోకం, చీ పాడు లోకం అనుకుని మాఫియాతోనో దొంగల ముఠాతోనో చేరవచ్చంటారా? అప్పుడు అలా దొంగల ముఠాతో చేరిన వాడిని పట్టుకున్న పోలీసు, ఒరేయ్ నాకు నీకంటే ఎక్కువ అవమానాలు ఎదురయ్యాయి, కానీ నేను వాటిని ఎదుర్కొని పోలీసు అయ్యాను అన్నాడు అనుకోండి దొంగతో. కష్టాలు నష్టాలు అవమానాలు ఎదురయ్యాయి అని అందరూ దొంగలు అవరు కదా. పరిస్థితులతో అరివీర భయంకరంగా పోరాడి గెలుస్తారు తప్ప దొంగలుగా మారరు. చాలా తక్కువ మంది, అరుదుగా మాత్రమే అలా మారుతారు. కర్ణుడు ఎక్కడ పరిస్థితులతో పోరాడాడండి? విద్యాభ్యాసం తర్వాత జరిగిన పోటీలలోనే అంగరాజ్యం ఏ కష్టం లేకుండా దొరికింది కదా. ఏకంగా అంగరాజ్యానికి రాజైపోయాడుగా కర్ణుడు. కష్టపడింది ఎక్కడ తను? ఇదే టైంలో పాండవుల పరిస్థితి ఏమిటి? అడవుల్లో పాండురాజు శాపవశాత్తు చనిపోతే పిల్లల్ని తీసుకుని హస్తినాపురం వస్తుంది కుంతిదేవి. ధృతరాష్ట్రుని కపట ప్రేమలో దుర్యోధనుడి బ్యాచ్ విపరీతంగా చేసిన అవమానాల మధ్య వారు జీవించాల్సి వస్తుంది. భీముడినైతే చంపడానికి అనేక ప్రయోగాలు చేస్తాడు దుర్యోధనుడు. కపటంతో లక్క గృహం పంపుతారు, లక్క గృహం దహనం చేస్తారు, అక్కడ నుండి పారిపోతారు పాండవులు. మారువేషాలలో బిచ్చం ఎత్తుకుని బతకాల్సి వస్తుంది. ఈ కష్టాలన్నీ పాండవులలో ఒకడైన అర్జునుడు కూడా అనుభవించాడు కదా. తర్వాత మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని గెలిచింది అర్జునుడే. ఆ తర్వాత కపట జూదం వల్ల పన్నెండు ఏళ్లు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు పాండవులు. ఫ్రెండ్స్, ఇక అర్జునుడు సుఖపడిందెక్కడ? కానీ ఎన్ని కష్టాలు వచ్చినా అతను అధర్మ మార్గం తొక్కలేదు కదా. ఈ కష్టాల మధ్యలోనే ఇంద్రుని వద్దకు వెళ్లి దేవతల తరఫున యుద్ధం చేసి అక్కడ నుండి అనేక రకాల ఆయుధాలని, శివునితో పోరాడి పాశుపతాస్త్రాన్ని, ఖాండవ దహనంలో గాండీవ అక్షయ తూనీరాలని సాధించుకున్నాడు. అర్జునుడు ఏమైనా పూలబాట పైన నడిచి సాధించాడా ఇవి అన్ని? పైగా అర్జునుడే దుర్యోధనుడి వల్ల పడరాని కష్టాలు పడ్డాడు. కర్ణుడే అంగరాజ్యంలో హ్యాపీగా సేద తీరుతూ రాజుగా సుఖపడ్డాడు. ఇక కర్ణుడు అర్జునుడి కంటే మహావీరుడు అనడానికి అతనసలు ఎక్కడ ఎవరితో యుద్ధం చేసి గెలిచాడు? ప్రతిసారి వెనక్కి తిరిగి పిక్కబలం చూసి పారిపోయాడు తప్ప. ద్రోణాచార్యుడు గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తెమ్మని కురుపాండవులను కోరుతాడు. ముందుగా కౌరవులు ద్రుపదునిపైకి వెళతారు. వీరితో కర్ణుడు కూడా వెళతాడు. కానీ ద్రుపదుడిని, ద్రుపదుడి సైన్యాన్ని చూసి వారితో తట్టుకోలేక వెనక్కి తిరిగి పారిపోతాడు కర్ణుడు. ఇదే సమయంలో పాండవులు మాత్రం ద్రుపదుడిని ఢీకొడతారు. అర్జునుడు తన బాణ విద్యను ప్రదర్శించి ద్రుపదుడిని అవలీలగా ఓడించి బందీగా చేసి గురువు ద్రోణుడి కాళ్ళ దగ్గర పడేస్తాడు. తర్వాత మరొక ఇన్సిడెంట్, ఘోషయాత్ర. పాండవులు జూదంలో ఓడిపోయి అడవులలో జీవిస్తున్నప్పుడు అడవులలోకి తమ డాబు దర్పాలతో వెళ్లి పాండవులను అవమానించాలనుకుంటాడు దుర్యోధనుడు. కర్ణుడు మొదలైన తన స్నేహితులు, సోదరులు, వేలాది మంది సైనికులతో ఆ సమయానికి ద్వైతవనంలో ఉన్న పాండవుల వద్దకు వెళతాడు. కానీ మార్గమధ్యంలో వీరికి చిత్రసేనుడు అనే గంధర్వుడు తగులుతాడు. అక్కడ వీరు ఆ గంధర్వుడి జోలికి వెళ్లి అతడితో తగువు పెట్టుకుంటారు. అతడిని అవమానిస్తారు. ఎందుకంటే వీరు మహాసామ్రాజ్యం హస్తినాపుర రారాజులు కదా, ఆ అహంకారంతో అవమానిస్తారు. కానీ చిత్రసేనుడు మాయాయుద్ధం తెలిసిన భయంకరమైన శక్తివంతుడు. అతడు కౌరవులను విధ్వంసకరంగా కొడతాడు. దుర్యోధనుడు ఎప్పుడు నా వెనక కర్ణుడు ఉన్నాడు అని ఆశపడుతూ ఉంటాడు. కానీ ఆ కర్ణుడు అక్కడ చిత్రసేనుడి చేతిలో ఓడిపోయి దుర్యోధనుడిని విడిచిపెట్టి పారిపోతాడు. దుర్యోధనుడిని ఇంకా ఇతరులను చాలా మందిని చిత్రసేనుడు బందీలుగా చేస్తాడు. తర్వాత భీమార్జునులు వచ్చి వీరిని విడిపిస్తారు. ఇలా ఇక్కడ కూడా ఓడిపోయి పారిపోతాడు కర్ణుడు. అర్జునుడు మాత్రం గెలుస్తాడు. పైగా అర్జునుడి యుద్ధ నైపుణ్యాన్ని మెచ్చి అతనికి సమ్మోహనాస్త్రాన్ని ఇస్తాడు చిత్రసేనుడు అనే ఆ గంధర్వుడు. మరోసారి విరాట కొలువులో పాండవులు మారువేషాలతో జీవిస్తూ ఉండగా వారి ఆచూకీని తెలుసుకుని వారిని బహిరంగపరిచి వారి అజ్ఞాతవాసాన్ని చెడగొట్టి మళ్లీ పన్నెండు సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పంపించాలని కర్ణ, భీష్మ, ద్రోణ మొదలైన వీరాది వీరులందరినీ తీసుకుని విరాటుని నగరంపైకి వెళతారు కౌరవులు. వీరితో యుద్ధానికి అర్జునుడు ఒక్కడే వస్తాడు. కానీ అతడు ఒక్కడే అందరినీ ఓడించి మూర్ఛపోయేలా చేస్తాడు. వీరిలో కర్ణుడు కూడా ఒకరు. ఇతను ఇక్కడ కూడా ఓడిపోతాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం మొదలవడానికి ముందే భీష్మునితో తగువుపడి భీష్ముడు యుద్ధరంగంలో ఉన్నన్ని రోజులు నేను యుద్ధంలోకి రాను అని శపథం చేసి యుద్ధంలోకి వెళ్ళడు. పదవ రోజు భీష్ముడు పడిపోయాక పదకొండవ రోజు యుద్ధంలోకి వస్తాడు. అంత భయంకరంగా సంగ్రామం ఓ వైపు జరుగుతూ ఉంటే తను కూడా భీష్మునితో పాటు కలిసి యుద్ధరంగంలో ఉండి ఉంటే ఎలా ఉండేది? కానీ తనకు రాజ్యమిచ్చి ఆదుకున్న ఆప్తమిత్రుడు దుర్యోధనునికి త్వరగా విజయం కలగాలని వెంటనే యుద్ధంలోకి రావడం కంటే తన మాటే ముఖ్యం అని పది రోజులు కూడా ప్రేక్షకునిలా చూస్తూ ఉండిపోయాడు కర్ణుడు. ఇక కురుక్షేత్ర యుద్ధంలో పన్నెండవ పద్నాలుగవ రోజుల్లో సాత్యకి కర్ణుడిని మూడు సార్లు ఓడిస్తాడు. పదమూడవ రోజు అభిమన్యుడు నాలుగు సార్లు ఓడిస్తాడు. కర్ణుడి వింటిని విరగకొడతాడు. కర్ణుడు మాత్రం అభిమన్యుని వెనక నుండి అభిమన్యుడి వింటిని విరగకొడతాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఇలాంటివి చాలా ఉంటాయి. కర్ణుడు భీమ, నకుల, సహదేవులను ఇంకా ఇతరులను గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే అన్నింటిలోనూ కర్ణుని కెరీర్లోనే గొప్ప విషయం, ఇప్పటికీ కాంట్రవర్సీకి కేరాఫ్ గా ఉండేది మాత్రం ఒకటి ఉంది. అది ఏమిటంటే కర్ణుడు అర్జునుడిపైకి విడిచిన నాగాస్త్రం. ఈ నాగాస్త్రం చాలా ప్రమాదకరంగా పైకి రావడంతో శ్రీకృష్ణుడు రథాన్ని కిందికి తొక్కుతాడు. అలా తొక్కడంతో గుర్రాలు మోకాళ్లపై కిందికి కూలబడతాయి. దాంతో నాగాస్త్రం అర్జునుడిని తాకదు. తర్వాత కర్ణుడి బాణాలకు అర్జునుడి రథం రెండు అడుగులు వెనక్కి వెళుతుంది. కానీ అర్జునుడు కొట్టిన బాణాలకు కర్ణుడి రథం పది అడుగులు వెనక్కు వెళుతుంది. అయితే కర్ణుని బాణాలకు అర్జునుడి రథం రెండు అడుగులు వెనక్కు వెళ్ళినందుకే శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశంసిస్తాడు. పైన హనుమంతుడు జెండాపై ఉన్నాడు, సారథిగా నేను ఇక్కడ ఉన్నాను, అయినా రథం వెనక్కి వెళ్ళింది చూశావా అని అర్జునుడితో అంటాడు. సరే, ఇలా కురుక్షేత్ర యుద్ధంలో ఒకరిని ఒకరు కొట్టుకోవడం, మూర్ఛపోయేలా చేసుకోవడం, రథాలు వెనక్కి జరిగేలా కొట్టుకోవడం డజన్ల సార్లు జరిగినట్టుగా ఉంటుంది. ఈ సన్నివేశాల్లో ఎలా ఉంటుంది అంటే, అర్జునుడు విశ్వవిఖ్యాత విలుకాడు, దేవతల తరఫున దానవులతో పోరాడి కోట్ల మందిని చంపి వచ్చినవాడు. అతడితో పోరాడేవాడు ఎలాంటి వాడు కావాలి మరి? ఉదాహరణకి ప్రభాస్ లాంటి ఆరడుగుల మహా కండబలం గలవాడితో బ్రహ్మానందం లాంటి వాడు తలబడ్డాడు అనుకోండి. ప్రభాస్ బ్రహ్మానందంను రెండు గుద్దులు గుద్ది పడగొట్టాడు అని కథ చెబితే ఎలా ఉంటుంది? ప్రభాస్ గొప్పతనం ఏమీ కనబడదు కదా. బ్రహ్మానందంను కొట్టడం కూడా గొప్పేనా అనిపిస్తుంది. అదే రానా లాంటి సమాన ఆకారం బలం గలవాడిని కొట్టి పడేశాడనుకోండి, వావ్ సూపర్ ప్రభాస్ బాహుబలి అని అరుస్తారు అంతా. ఇక్కడ కూడా అంతే. అర్జునుడు రెండు బాణాలు వేశాడు, కర్ణుడి తల నరికి వేశాడు అని కథ చెబితే ఇంట్రెస్టింగ్ గా ఏముంటుంది చెప్పండి? అబ్బో, కర్ణుడు మామూలు వీరుడు కాదు, అతని దగ్గర కూడా ఇన్ని శక్తులున్నాయి, అన్ని శక్తులు ఉన్నాయి అని చెబితే, అర్జునుడు ఏమాత్రం ఏమరుపాటున ఉన్నా కర్ణుడి చేతిలో అయిపోతాడు అని చెబితే, అలా చెప్పారనుకోండి, కథ చాలా ఇంట్రెస్టింగ్ గా తయారవుతుంది కదా. వ్యాసుడు కథను అలా చెప్పాడు మరి. అందుకే చాలా సినిమాలలో విలన్ని మొదట హీరో కంటే కూడా బలవంతునిగా చూపిస్తారు. అంత బలవంతుడైన మంది మార్బలము ఉన్న విలన్ పై ఎలా గెలుస్తాడ్రా బాబు అన్న క్యూరియాసిటీని బిల్డప్ చేస్తారు. ఆ తర్వాత అంతటి బలవంతుడిని మన హీరో కొడుతూ ఉంటే ఎంజాయ్ అనిపిస్తుంది. ఇది సినిమాలో డైరెక్టర్లు వాడే టెక్నిక్. ఇక్కడ అంతే, వ్యాస మహర్షి కూడా అదే చేశాడు. కర్ణార్జునుల మధ్య యుద్ధం బాగా రక్తి కట్టాలంటే కర్ణుడు మహావీరుడు అని ఎవరో పొగడడం కాదు, కృష్ణుడి చేతనే పొగిడించాడు. ఇంతే తప్ప మొత్తం కెరీర్లో కర్ణుడు అర్జునుడి కంటే గొప్పవాడు అనడానికి ఎలాంటి ఆధారము లేదు. కర్ణుడు ఓడిపోయిన ప్రతి ఈవెంట్లో అర్జునుడు గెలుస్తూ వచ్చాడు. అర్జునుడి వెంట కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అర్జునుడు గెలిచాడు.
లేదంటే అర్జునుడు గెలిచేవాడే కాదు అంటారు కర్ణుడి ఫ్యాన్స్. కానీ ద్రుపదుడిని బంధించినప్పుడు కృష్ణుడు అర్జునుడి వెంట లేడు కదా. విరాటుని కొలువులో ఉన్నప్పుడు ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు కౌరవులందరినీ మూర్ఛపోయేలా కొట్టినప్పుడు కృష్ణుడు లేడు కదా. ఘోషయాత్ర సమయంలో చిత్రసేనుడిని గెలిచి కౌరవులను విడిపించినప్పుడు కృష్ణుడు లేడు కదా. ఇలా అర్జునుడి వెంట కృష్ణుడు లేని సమయాల్లోనే అర్జునుడు గెలిచాడు, కర్ణుడు ఓడిపోయాడు. మరి అంత వీరుడైతే కర్ణుడు రథం లేపుతూ నిరాయుధుడిగా ఉన్నప్పుడు ఎందుకు బాణప్రయోగం చేసి చంపాడు? రథం లేపి సాయుధుడయ్యాక పరస్పర యుద్ధంలో చంపొచ్చుగా అంటారు మళ్ళీ. జూదంలో ధర్మరాజు ద్రౌపదిని ఓడిపోయినప్పుడు దుశ్శాసనుడు ఆమెను ఈడ్చుకుని సభకు తెచ్చాక ఏకవస్త్రగా ఉన్న ఆమెను అలా తేవచ్చా అన్న ప్రశ్నకు స్త్రీకి ఒక్క భర్త మాత్రమే ఉండాలన్నది దేవతల నిర్ణయం. కానీ ఆమెకు ఐదుగురు భర్తలున్నారు. అందుకని ఆమె వేశ్యతో సమానం. ఆమెను ఏకవస్త్రగా తెచ్చినందుకు ఆశ్చర్యం ఏముంది? అందుకని ఆమెను ఏకవస్త్రగా తేవచ్చు, లేదా పూర్తిగా నగ్నంగా కూడా తేవచ్చు అని మాట్లాడతాడు కర్ణుడు. కానీ ఐదుగురు భర్తలను చేసుకోవడంలో ద్రౌపదికి పాత్ర ఉందా? అలా తన ప్రమేయం లేకుండానే ఐదుగురికి భార్య అయిన ఒక స్త్రీని అవమానించాల్సిన అవసరం ఉందా? తర్వాత అభిమన్యుడిని పద్మవ్యూహంలో అతని వెనక నుండి కొట్టి బాణాన్ని విరిచి అతని మరణానికి ముఖ్యకారకుడవుతాడు కర్ణుడు. ఇలా అంగరాజ్యం ఇచ్చాడని, పదవిని కట్టబెట్టాడని, దుర్యోధనుడి మోచేతి నీళ్లు తాగుతున్నాను అని అతడికి ఊడిగం చేస్తూ ఉన్న నీతి నియమాలు లేని కర్ణుడిని చంపడానికి నీతి నియమాలెందుకు, చంపేయ్ అంటాడు కృష్ణుడు. చంపేస్తాడు అర్జునుడు. కురుపాండవులు విద్యాభ్యాసం చేస్తున్న రోజుల్లో చెట్టుపైని పక్షి కంటికి గురిపెట్టి కొట్టడంతో మొదలుపెట్టి జీవితం అంతా ఎవరితోనో ఒకరితో యుద్ధాలు చేసి ఓటమే లేక గెలుస్తూ వచ్చిన అర్జునుడు కర్ణుడి కంటే బలహీనుడు ఎలా అవుతాడు? ఎక్కడ ఎవరితో యుద్ధం చేసి గెలిచాడని కర్ణుడు గొప్పవాడవుతాడు? అర్జునుడి ముందు బ్రహ్మానందాన్ని నిలబెడితే బాగుండదు కనుక కర్ణుడిని మహావీరుడు, వీరాది వీరుడు అని చెప్పి నిలబెట్టారు. గాని అతను చాలాసార్లు అంతకు క్రితమే యుద్ధాలలో ఓడిపోయి పారిపోయినవాడు. కానీ సీనియర్ ఎన్టీఆర్ గారు దానవీర శూరకర్ణలో కర్ణుడిని మహావీరుడిగా తెరపైకి తెచ్చారు. అప్పటి నుండి అర్జునుడి కంటే కర్ణుడికి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. లాభం కోసం ఎవరైనా సినిమా తీస్తారు తప్ప ఫ్లాప్ సినిమా తీయాలి అని అనుకోరు కదా. సో కర్ణుడికి ఫ్యాన్ ఫాలోయింగ్ ప్రస్తుతం చాలా ఉంది కాబట్టి కర్ణుడిని హీరోగా ప్రభాస్ గా చూపించాడు కల్కి మూవీలో నాగ్ అశ్విన్. ఇక ఇలా అసలు కథను వక్రీకరించి తీయొచ్చా అనేది పెద్ద చర్చ. ఈ చర్చలు ఇలాంటి మూవీలు వచ్చినప్పుడల్లా వస్తూనే ఉన్నాయి. నిజానికి వక్రీకరించకుండా అర్జునుడినే మహావీరునిగా, హీరోగా కూడా చూపిస్తూ మూవీని తీయవచ్చు, చాలా అద్భుతంగా తీయవచ్చు. అలాంటి అద్భుతమైన వర్ణనలు mahabharatamలో చాలా ఉంటాయి. అది డైరెక్టర్ క్రియేటివిటీ, దమ్ము, ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.